ఒకప్పుడు
కాలం ఆగిపోయిన దగ్గర కనెక్షన్ అడిగాం. లేదు, మనం గవర్నమెంట్ ఇల్లు కట్టు.
అటు వెళ్ళినా.
రిజిస్టర్ అయ్యి ఉంటే మొత్తం అయిపోయింది. ఒక అరగంట పని అయిపోయింది. ఎక్కడెక్కడ పెట్టారు? ఐదో లైన్ ఒకటి.
మేడం.
అటు పట్టు, నువ్వు కూడా పట్టు. ఇటు. Okay, thank you. Next.
ఎంత లెంత్ ఉంటుంది?
రోడ్డు కొంచెం. పైన తిన్నాను. రాజేసుకోండి.
కొంచెం ఇది కట్ల.
సార్, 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 ఒకసారి ఇటు చూడండి సార్.
ఇదే ఇదే.
ఇప్పుడు ఆ రోడ్లు ఉన్నాయి కదా, ఆ రోడ్లు కిలోమీటర్కి ఎంత వస్తుంది ఖర్చు? 1 కిలోమీటర్.
ఈ రెండు పూర్తి చేశారు. ఇది ఎంత మీకు 2.3 టార్గెట్ ఎప్పుడు ఈ నెల వేసారు డేటు
మొత్తం ఇప్పుడు
2.3.
కొప్పోలు దాకా మొత్తం అన్ని లైన్స్ వచ్చినాయా? మన గవర్నమెంట్ ఉండేటప్పుడు దాదాపు 50% ఆ రోజు కంప్లీట్ చేసాం మెయిన్ రోడ్స్ అన్నీ. ఈ ఎండ్ పార్ట్ ఇంకా కూడా కంప్లీట్ అవ్వకుండా మేము మన ఎలక్షన్కి వచ్చినప్పుడు కూడా ఈ 5 సంవత్సరాలు ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం ఉండేటప్పుడు ఒకరు కూడా పట్టించుకోలేకపోవటం, దానివల్ల ఎలక్షన్లో కూడా బురదలో నడవటం, ఇక్కడ ఉండే వాళ్ళంతా కూడా చాలాసార్లు కూడా చెప్పడం కూడా జరిగింది. దానికి మన నారాయణ గారు ఈరోజు ఇక్కడ క్యాంప్ పెట్టుకొని ఈ అన్ని ప్రాంతంలో కూడా మన మంత్రి గారు, అదేవిధంగా మన కలెక్టర్ గారు అందరం కూడా వచ్చి అన్నీ కూడా ఫిజికల్గా కూడా వాళ్ళు చూసిన తర్వాత ఫస్ట్ రాజీవ్ కాలనీకి ఏదైతే డ్రైన్స్ అదేవిధంగా రోడ్స్ పెండింగ్ ఉన్నాయో దానికి 2.5 క్రోర్స్ ఇమీడియట్గా దానికి శాంక్షన్ చేశారు. అది ఇమీడియట్గా ఓ 2-3 రోజుల్లోనే టెండర్కి పిలిచి వితిన్ 100 డేస్ లోపల ఈ రాజీవ్ కాలనీలో సిమెంట్ రోడ్స్, డ్రైన్స్ అన్నీ కూడా పూర్తిగా కంప్లీట్ అయ్యేటట్టుగా ఈ కాలనీకి అయిపోవటం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. నెక్స్ట్ ఫేజ్లో మళ్ళా రాజీవ్ కాలనీ, ఇందిరమ్మ కాలనీ, అదేవిధంగా ఏదైతే పక్క జర్నలిస్ట్ కాలనీ, ఈ రెండు పెండింగ్ ఉన్నాయో దాన్ని నెక్స్ట్ ఫేజ్లో అవి కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి మనకి ఈరోజు నారాయణ గారు రావటం, ఇమ్మీడియట్గా దీనికి శాంక్షన్ అవ్వటం కూడా ఈరోజు ఉండే పరిస్థితులు కూడా మనందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండే టైంలో దగ్గర దగ్గర 14 లక్షల కోట్లు ఈ రాష్ట్రంలో అప్పు తీసుకొచ్చి రాష్ట్ర బడ్జెట్లో ఒక రూపాయి లేకుండా అన్ని విధాలుగా కూడా ఖజానాని పూర్తిగా నాశనం చేసి అతని పాటికి అతను వెళ్ళిపోయాడు. ఇప్పుడు మళ్ళా మన సమర్థవంత నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాతే ఒక్కొక్కటి ఫండ్స్ ఎట్లాగా మనకి ఎక్కడెక్కడ మేజర్ వసతులు ఉన్నాయో, మేజర్ నీడ్ యాడ్ ఉందో ఇవన్నీ కూడా చూసుకుంటా మనం ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఆయన ఇదివరకు టైం అయి ఉంటే 20 కోట్లు, 25 కోట్లు ఈరోజు మొత్తం అన్ని కాలనీలు కూడా శాంక్షన్ చేసి వెళ్ళేవాళ్ళు. ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఫైనాన్షియల్ క్రైసిస్ వల్ల ఫస్ట్ ఈ కాలనీ చేద్దాం, తర్వాత నెక్స్ట్ ఫేజ్లో నేను మళ్ళీ ఆయన ఒక నెల రోజుల్లో వచ్చినప్పుడు మిగతాది కూడా చేసేటట్టుగా చెప్పడం కూడా జరిగింది. కాబట్టి మనస్ఫూర్తిగా మన అందరి తరపున నారాయణ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒక్కొక్కటి ఇప్పుడు ఉండే పరిస్థితులను బట్టి స్టెప్ బై స్టెప్ అన్నీ చేసుకొని ఈ 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా ఒంగోలులో అన్ని విధాలు కూడా మార్పులు తీసుకొచ్చే బాధ్యతలుగా కార్పొరేషన్ మళ్ళా ఇదివరకు మనం ఉండే టైంలో ఏదైతే రూపురేఖలు మార్చి ఎవరున్నా కూడా కొత్త వాళ్ళు వచ్చినప్పుడు ఇది ఒంగోలు పాత ఒంగోలా లేకపోతే పల్లెటూరా అనే పరిస్థితుల నుంచి మనం ఎన్నో కష్టపడ్డాం ఆ రోజు 14, 19లో. దానికి రీతిగా ఈ 5 సంవత్సరాలు పోయింది కాబట్టి మొత్తం మళ్ళా రూపురేఖలు తీసుకొచ్చే బాధ్యతగా అందరం కూడా కష్టపడి నారాయణ గారు సహకారంతో ఖచ్చితంగా ఒంగోలులో ఒక మంచి మార్పు అనేది తీసుకొస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం.
ఈరోజు ఒంగోలులో రాజీవ్ గృహకల్పన కాలనీని యాక్చువల్గా విజిట్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు యాక్చువల్గా నన్ను రమ్మన్నారు ఇక్కడికి, ఎందుకంటే ఈ కాలనీలో కంప్లీట్గా రోడ్లు మట్టి రోడ్లు ఉన్నాయి, డ్రైన్స్ సరిగా లేవు, చాలా ఇబ్బంది పడుతున్నారు. మన ఎలక్షన్స్ అప్పుడు కూడా చాలా మంది రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. రమ్మంటే ఈరోజు రావటం జరిగింది. నిజంగానే ఇక్కడున్న రోడ్లు ఎక్కువగా మెజారిటీ మట్టి రోడ్లు ఉన్నాయి, డ్రైన్స్ తీసుకుంటే డ్రైన్స్ లేవు. కాబట్టి ఇప్పుడే నేను యాక్చువల్గా అధికారులకు ఆదేశించాను. దీనికి ఆల్రెడీ ఎస్టిమేషన్ వేస్తున్నారు. 2,38,00,000 అయితే 2,38,00,000 అయితే ఈ యొక్క కాలనీలో రోడ్లు ఆ డ్రైన్స్ పూర్తవుతాయి. వాటిని ఇమీడియట్గా ఎస్టిమేషన్ చేసి ఇమీడియట్గా 100 డేస్లో కంప్లీట్ చేయమని యాక్చువల్గా అధికారులకు ఆదేశించాను. వాళ్ళు ఎస్టిమేషన్ వేస్తున్నారు. ఇమీడియట్గా టెండర్లు పిలుస్తారు. టెండర్లు పిలిచిన తర్వాత వెంటనే వర్క్ స్టార్ట్ చేసి 100 డేస్లో కంప్లీట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా కొన్ని కాలనీలు, ఇందిరమ్మ కాలనీ అని రకరకాల కాలనీస్లో ఈ ప్రాబ్లం ఉందన్నారు, జర్నలిస్ట్ కాలనీ. ఇప్పుడు ఖజానా పూర్తిగా ఖాళీ అయిపోయింది. ఖజానా ఖాళీ. ప్రజలు కట్టిన ట్యాక్సులు, అవి ఇంటి ట్యాక్సులు కావచ్చు, హౌస్ ట్యాక్స్ కావచ్చు, వాటర్ ట్యాక్స్ కావచ్చు, దాంట్లో అదర్ ట్యాక్స్లు ఏది కట్టినా అన్ని సిఎఫ్ఎంస్లో పట్టడం, అవి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాడేశారు. దానికి లెక్క పక్కా లేకుండా పోయింది. నా ఒక్క డిపార్ట్మెంట్గా దాదాపు 1900 కోట్లు సిఎఫ్ఎంఎస్ రావాలి. అదేవిధంగా 15th finance డబ్బులు 450 కోట్లు రావాలి. 454 కోట్లు 15th finance central government ఇచ్చినవి కూడా వాళ్ళు వాడేసి ఇప్పుడు లాస్ట్ ఇయర్ మార్చి నుంచి సెప్టెంబర్ దాకా వాటి ఖర్చు పెడితే సెప్టెంబర్ నుంచి ఈ మార్చికి ఒక 454 కోట్లు వచ్చేది. మొన్న మార్చి నుంచి మళ్ళీ ఈ సెప్టెంబర్ దాకా 450 కోట్లు, అంటే దాదాపు ఇంకొక 1000 కోట్లు. ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మొత్తం అసలు జిగ్జాగ్ చేసింది. There is no financial discipline. అయితే ఈరోజు మా నాయకుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎంతో అనుభవం ఉండే వ్యక్తి, ప్రజలకి సంక్షేమాలు చేస్తూ అభివృద్ధి కూడా చేయాలి, రెండు కావాలి.
సంక్షేమాలు చేయాలి, పేదలు నిరుపేదలకు కొంత చేతినివ్వాలి. At the same time development కూడా చేయాలి. డెవలప్మెంట్ నెగ్లెక్ట్ చేసినా యువత భవిష్యత్తు ఉండదు, సంక్షేమాలు నెగ్లెక్ట్ చేసినా పేదలు నిరుపేదలు ఇబ్బంది పడతారని ఈరోజు ఖజానా ఖాళీ అయి అప్పుల పాలైన రాష్ట్రానికి ఉన్న అనుభవంతో యాక్చువల్గా చేస్తూ వస్తున్నాడు. అందుకని ఈరోజు ఎమ్మెల్యే జనార్దన్ గారు రమ్మన్న తర్వాత రావటం జరిగింది. దానికి 2.38 క్రోర్ ఇమీడియట్గా శాంక్షన్ చేశాను, వర్క్ టేకప్ చేస్తారు. మరొకసారి వచ్చినప్పుడు మిగతా కాలనీకి మామూలుగా అయితే గతంలో 2014-19 అయితే ఎట్టు వస్తే ఒకసారి అన్నీ చూసేసేవాడిని, ఒక 20 కోట్లు 30 కోట్లు శాంక్షన్ చేసిపోయేవాడిని. కానీ ఇప్పుడు ఖజానా లేదు. అందువల్ల ఉన్న కొద్ది కొద్ది డబ్బుల్ని యాక్చువల్గా అడ్జస్ట్ చేస్తూ చేస్తున్నాం. త్వరలోనే వీలైన త్వరలోనంటే దాదాపు ఒక 1 year 2 years, త్వరలో అంటే 1 year 2 yearsలో సిస్టమ్ అంతా స్ట్రీమ్లైజ్ అవుతుంది. ఖచ్చితంగా ప్రజలు ఏదైతే నమ్మకంతో తెలుగుదేశం మీద నమ్మకంతో ఓటేసి ఈరోజు తెలుగుదేశం కావచ్చు ఎన్డీఏ ప్రభుత్వాన్ని తీసుకొచ్చారో ఖచ్చితంగా వాళ్ళ నమ్మకాన్ని ఖచ్చితంగా అయ్యేటట్టుగా చేస్తాను మీకు తెలియజేస్తాను.